Good morning guys. Kousalam examకి సంబంధించి నేను మీకు ఈరోజు ఒక నోటిఫికేషన్స్ అయితే మంచి లేటెస్ట్ న్యూస్ చెప్తున్నాను. Kousalam examకి మేము నిన్న మా వైఫ్ని తోడుకొని రాయడానికి అయితే వెళ్ళాము. అక్కడ మాకు జరిగినటువంటి అనుభవాలను అయితే నేను దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా అయితే మీరు చేస్తే మీకు ఎగ్జామ్లో ఫెయిల్ అవ్వకుండా పాస్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నేను అక్కడ ప్రాక్టికల్గా చూసిన ఏం జరుగుతోంది అని చెప్పి ఆ విషయాలు ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తా చూడండి. ఫస్ట్ పాయింట్, Kousalam exam ఒక 3 గంటలకి ఉంది అంటే మనం ఆ exam సెంటర్కి ఒక 2 గంటలకే చేరుకోవాలి. ఒక 1 అవర్ ముందే exam సెంటర్కి చేరుకోవాలి. చేరుకున్న తర్వాత వచ్చేసి మనకి ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అని ఒకటి ఉంటుంది. ఆ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ వచ్చేసి మనము రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మన ఆధార్ కార్డు తీసుకుపోవాలా. ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళిన తర్వాత ఈమెయిల్ ఐడి చెప్పాలా. ఈమెయిల్ ఐడికి ప్లస్ ఆధార్ కార్డుకి రెండింటికి ఓటీపీ వస్తుంది ఆ రిజిస్టర్ అయ్యే నెంబర్స్కి. సో ఆ ఓటీపీ వెరిఫై చేస్తే మనకి లాగిన్ వస్తుంది. లాగిన్ వచ్చిన తర్వాత మనకి అక్కడ exam అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే exam స్టార్ట్ చేయొద్దండి. ఎందుకంటే 3 గంటలకి exam ఇస్తే 3 గంటలకే మీరు ఓపెన్ చేయాలి. దానికి ముందు ఓపెన్ చేస్తే మీకు క్లోజ్ అయిపోతుంది exam, అబార్టెడ్ అని వచ్చేస్తుంది. అదొక పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఇది. తర్వాత exam రాసే ముందు మనకి స్కిల్ టెస్టులు 2 ఉంటాయి. ఒకటి 15 నిమిషాల స్కిల్ టెస్టు, ఇంకొకటి 45 నిమిషాల స్కిల్ టెస్టు. 15 నిమిషాల స్కిల్ టెస్ట్లో వచ్చేసి 3 క్వశ్చన్స్ ఉంటాయి. 3 క్వశ్చన్స్లోనూ 3 వాక్యాలు ఇస్తాడు ఇంగ్లీష్లో. సో ఆ వాక్యాలు ఏ విధంగా ఉంటాయంటే, ఇంట్రడ్యూస్ your self, లేదా which is the famous countries for food in the world, అట్లా ఒక 3 క్వశ్చన్స్ ఇస్తాడు. వాటి గురించి మనము ఆ క్వశ్చన్ చదివి అర్థం చేసుకుంటే మీకు are you understand అని ఒక ఆప్షన్ వస్తుంది. అక్కడ ఆ ఆప్షన్ క్లిక్ చేసి రికార్డ్ your voice అని ఉంటుంది. రికార్డ్ క్లిక్ చేసి మనం మాట్లాడాలి ఇంగ్లీష్లో ఆ వాక్యానికి సంబంధించింది మనకు తెలిసిందంతా మనం మాట్లాడి దాన్ని సబ్మిట్ అని చేయాలి అక్కడ. సో ఈ విధంగా 3 క్వశ్చన్స్ ఉంటాయి. ఇది ఓరల్ ఇంటర్వ్యూ. మనకి కమ్యూనికేషన్ స్కిల్స్లో ఎంతవరకు టచ్ ఉంది అని చెప్పేసి గవర్నమెంటు చెక్ చేయడానికి ఇది ఒక టెస్ట్. ఇది మైక్ కూడా ఇస్తారు దీనికి, మనం మాట్లాడేది వాళ్ళకి వినిపిస్తుంది, రికార్డ్ చేసి సబ్మిట్ చేయాలి. ఇక్కడ మెయిన్ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, మీరు ఆ కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ రాసేటప్పుడు మీ వాయిస్ కాకుండా వేరే ఎవరి వాయిస్ అయినా అక్కడ ఎగ్జాంపుల్ మీరు exam రాస్తుంటారు, ఆ exam రాసే ముందు వచ్చేసి అక్కడ మీ వాయిస్ కాకుండా వేరే ఎవరి వాయిస్ అయినా ఆ మైక్కి సౌండ్ వినిపించింది అనుకోండి, వెంటనే అక్కడ exam ఆగిపోతుంది, exam ఆగిపోతుంది. సో చుట్టుపక్కల కంప్యూటర్ దగ్గరికి ఎవరైనా వచ్చినా కూడా ఆ నీడ, మనిషి వచ్చినట్టు నీడ ఆ కంప్యూటర్లో ఉండే కెమెరాకి తెలిస్తే కూడా exam ఆగిపోతుంది. సో ఆ విధంగా సెన్సార్స్ పెట్టినారు దానికి, ఆ ఎగ్జామ్కి అంత పకడ్బందీగా. మీరు ఇక్కడ గమనిస్తే ఇంత పకడ్బందీగా exam నిర్వహిస్తూ ఉన్నారు అంటే ఖచ్చితంగా గ్యారంటీగా మంచి జాబులు ఇస్తారని అర్థం. దీని గురించి అంటే మనం ఎగ్జామ్స్ తీసుకునేటప్పుడు కూడా వాళ్ళు అడుగుతారు మీరు ఏ క్వాలిఫికేషన్ అని. క్వాలిఫికేషన్స్కి బట్టి exam యొక్క క్వశ్చన్స్ రిలీజ్ అవుతాయి. సో ఈ Kousalam exam అనేది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయినా ఇవ్వచ్చు, లేకుంటే ప్రైవేట్ కంపెనీలు టైఅప్ అయ్యి మన డిస్టిక్లోనే ప్రైవేట్లోనే ఆన్ రోల్ సెక్టార్లో గవర్నమెంట్ రిఫర్ చేసి మంచి శాలరీస్తో మంచి exam, మంచి జాబులు ఇవ్వడానికైతే చాలా వరకు అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఇదొక పాయింట్. తర్వాత 45 నిమిషాల స్కిల్ టెస్టు రాసేటప్పుడు వచ్చేసి వెబ్ కెమెరా ఆన్లో ఉంటుంది మనకి. వెబ్ కెమెరా మీరు ఏమేం చేస్తున్నారో అది మొత్తం వెబ్ కెమెరాలో క్యాప్చర్ అవుతుంది exam మొత్తం. సో మనం exam రాసేటప్పుడు అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫోకస్ మొత్తం కంప్యూటర్ పైనే ఉండాలి. మన కన్నులు అట్లా ఇట్లా తిప్పినా కూడా ఎగ్జాము పోస్ట్ పోన్ అయిపోతుంది, షెడ్యూల్ అయిపోతుంది. అంటే మనకి ఏం చేస్తున్నారు ఏమీ మొత్తం సిస్టమ్ ముందర కూర్చొని జెన్యూన్గా చదవాలి. జెన్యూన్గా చదివి మనం exam రాస్తే మనకి మంచి మార్కులు వస్తాయి. రిజల్ట్ కూడా మీకు అప్పటికప్పుడే వచ్చేస్తుందండి. మీరు రాసినటువంటి రిజల్ట్ కూడా మీకు అప్పటికప్పుడే తెలిసిపోతుంది, ఎన్ని మార్కులకి ఎంత రిజల్ట్ వచ్చింది అని చెప్పేసి అది సిస్టంలోనే వచ్చేస్తుంది లాస్ట్లో. ఓకేనా? అదేవిధంగా ఈ రెండు exam అయిపోయిన తర్వాత మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు సెలెక్ట్ అయినారా లేదని చెప్పేసి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. దాన్ని గమనించుకోవాలి. సో Kousalam exam రాసేపోయే అభ్యర్థులు అందరూ కూడా నీట్గా చదువుకోవాలా. ఫస్ట్ పాయింట్, పకడ్బందీగా రాయాలా. నీట్గా చదువుకొని మీరు ఒక్కసారి exam ఆన్ అయిపోయిందంటే ఎవరు ఇంటర్ఫియర్ ఉండరు అక్కడ, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. చాలా ఫ్రీ అప్ మైండ్లో రాయాలా. ప్రధానంగా క్వశ్చన్స్ చూస్తే అర్థమెటిక్, రీజనింగు, ఇంగ్లీషు, గ్రామర్లో ఇస్తున్నారు. ఇంకా కోడింగు, డీకోడింగు, రేషియోసు, గంటల్లో వచ్చేటటువంటి క్వశ్చన్స్, క్లాక్లలో వచ్చేటటువంటి క్వశ్చన్స్, రకరకాలుగా ఇస్తున్నారు క్వశ్చన్స్ కూడా. వాళ్ళ వల్ల క్వాలిఫికేషన్స్కి బట్టి వాళ్ళ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. డిగ్రీ లెవెల్లో వాళ్ళకైతే టఫ్గానే ఇస్తున్నారు క్వశ్చన్స్. సో ఇంత టఫ్గా ఇంత పకడ్బందీగా నిర్వహిస్తున్నారంటే మంచి ఉద్యోగాలు ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది Kousalam జాబ్స్కి. సో Kousalam జాబ్కి అప్లై చేసిన వాళ్ళందరూ కూడా షెడ్యూల్ మిస్ అయి ఉంటే వాళ్ళ యొక్క ప్రొఫైల్ అప్డేట్ చేసుకుంటే మళ్ళీ రీషెడ్యూల్ మనమే చేసుకోవచ్చు, మనకి ఆప్షన్ ఉంది. ఒకవేళ మీకు సచివాలయానికి వెళ్ళి రాసేటటువంటి వీలు లేకుంటే కూడా మీరు మొబైల్లో కూడా రాయొచ్చు. మొబైల్లో వెబ్ కెమెరా ఆన్ అవుతుంది, మైక్రోఫోన్ పెట్టుకుని మీరు మొబైల్లో కూడా రాసేయచ్చు. ఓకేనా? అట్లా కూడా చేయొచ్చు. ఒక 2-3 సార్లు షెడ్యూల్ రాకుండా exam రీషెడ్యూల్ అయింది అనుకోండి, క్యాన్సిల్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. సో exam రాసే ముందు ఈసారి ఏం చేస్తారంటే ఖచ్చితంగా మంచిగా చదువుకొని వెళ్ళి exam రాసి Pass అవ్వాలని అనుకుంటున్నాను. ఇంకా కొత్తగా ఎవరైనా Kousalam సర్వేకి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటే చదువుకునే వాళ్ళకి ఇప్పటికి కూడా గవర్నమెంట్ అయితే ఆప్షన్ ఇచ్చింది, వాళ్ళు ఇప్పుడు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ రిజిస్ట్రేషన్లన్నీ ఆల్మోస్ట్ జనవరి 31 వరకు కూడా జరుగుతూ ఉంటాయి. ఎగ్జామ్స్ కూడా జనవరి 31 వరకు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు రెండో షెడ్యూల్ రిలీజ్ అయ్యి ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటుంది. ఇది జనవరి 12 వరకు రెండో షెడ్యూల్, మూడో షెడ్యూల్ కూడా 12 నుంచి స్టార్ట్ అయ్యి 18 వరకు ఉంటుంది. ఈ విధంగా జనవరి లాస్ట్ వరకు జరుగుతూనే ఉంటాయి. మోస్ట్లీ నెక్స్ట్ ఇయర్ ఏమైనా ఈ ఉద్యోగాలను అయితే విడుదల చేసేటటువంటి అవకాశం ఉంది. సెలెక్టెడ్ కేటగిరీని దాన్ని బేస్ చేసుకుని విడుదల చేసేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్లస్ ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా జరగాల, ఎందుకంటే 6-7 లక్షలకు మంది పైగా అప్లై చేసుకుంటారు ఒక్కొక్క జిల్లా నుంచే. మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం జరగాలి కదా. ఈ రిక్రూట్మెంట్ మొత్తం జరిగి దీన్ని ఫైనలైజ్ చేసి కంపెనీస్ నుంచి ఆఫరింగ్ లెటర్స్ ఎవరెవరు సెలెక్ట్ అయినా ఇదంతా ఒకసారిగా ప్రాసెస్ పూర్తి చేస్తారు. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింటే ఒక లైక్ చేయండి వీడియోకి. అలాగే డైలీ నేను చెప్పేటటువంటి సమాచారాన్ని మీరు నేరుగా పొందాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకుంటారని ఆశిస్తున్నాను. బాయ్.